ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసయ్య దివ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము యేసు ప్రభుల వారి మేలులు దీవెనలు ఈ గడిచిన వారంలో మనకు తోడై ఉండి, ప్రాముఖ్యంగా మరొక నూతన మాసంలో మనం అడుగుపెట్టినాం ఆగస్టు 2వ తారీఖున. ఈ రీతిగా దేవుని సహాయము, కృప, ప్రాముఖ్యంగా ఆయన కాపుదలను అనుభవించినాం. నేటి ధ్యానాంశము యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. చూడండి, తన యందు భయభక్తులు గల వారి చుట్టూ తన దూత నుంచి కాపాడే దేవుడు. ఇంగ్లీష్లో మంచి మాట వాడినారు, the angel of the Lord encamps around those who fear him. పూర్వము రాజులు, పూర్వము ఇప్పుడు కూడా ఎవరైనా గొప్ప వ్యక్తికి సెక్యూరిటీ ఇవ్వాలంటే Z+ category అంటారు. అంటే ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి చుట్టూ ఎన్నో దశలలో సెక్యూరిటీ, భద్రత ఏర్పరుస్తారు. ఎన్నో పొరలు, ఎన్నో లేయర్స్, అవన్నీ దాటి ఆ వ్యక్తి దగ్గరికి రావడం కష్టం. అంటే వాళ్ళందరినీ దాటితే తప్ప ఆ వ్యక్తి దగ్గరికి రాలేరు. అన్ని పొరలుగా భద్రతా బలగాల్ని మోహరించి ఒకరిని కాపాడడానికి ఏర్పాటు చేస్తారు. పూర్వం రాజులు ఆయన చుట్టూ చాలా బలమైనటువంటి యోధులు, సైనికులను చుట్టూ ఉంచుకునేటోళ్ళు. వాళ్ళని దాటి రాజు దగ్గరికి రాకుండా, వాళ్ళని దాటి రాజు దగ్గర రావడం చాలా కష్టంగా ఏర్పరిచేటువంటి వారు. కనుక వారికి సంరక్షణ ఉంది, వారి చుట్టూ బలమైనటువంటి భద్రతా వలయం ఉంది, అది వారిని కాపాడుతుంది. వారి దగ్గరికి హాని రానివ్వకుండా, శత్రువు రానివ్వకుండా, ప్రాణభయం రానివ్వకుండా వారు అడ్డుకునేటువంటి వారు. దావీదు గారు సౌలు చేత ఇంకా అనేక శత్రువుల చేత తరమబడినటువంటి వ్యక్తి. అనేక మార్లు అరణ్యంలో దాక్కున్నాడు, అనేక మార్లు గుహల్లో దాక్కున్నారు, అనేక మార్లు మాటుగా ఉన్నారు. చూడండి, ఇటువంటి అనుభవాలన్నిటి గుండా వెళ్తూ కూడా దేవుని సంరక్షణను, దేవుని భద్రతను, దేవుని కాపుదలను పొందుకొని ఉన్నాడు గనుక దావీదు నేడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, తన యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుడు తన దూతను ఆ రీతిగా భద్రతగా, కాపుదలగా ఉంచుతా ఉన్నాడు, తన యందు భయభక్తులు గల వారి ఎడల. చూడండి, చాలా సందర్భాల్లో ప్రార్థన చేసుకున్నాం, జరగట్లేము అనుకుంటాం. కానీ దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, ఎవరు దీవించబడతా ఉన్నారు, ఎవరు ఆశీర్వదించబడతా ఉన్నారు. ఆయన యందు భయభక్తులు గలవారు. ఆయన మార్గంలో నడిస్తే, ఆయన చెప్పిన మాట వింటే అది జరుగుతుంది. మనకు నచ్చినట్టుగా మనం జీవించి, మనకు నచ్చినట్టుగా మనం జరిగించుకొని, ప్రభు ఇది ఎందుకు జరగట్లేదు అని అనడానికి ఆస్కారం లేదు.
అందుకే ప్రభు చెప్తా ఉన్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన మాట వింటే, ఆయన మాట చొప్పున జరిగించితే, ఆయన మాట చొప్పున ఉంటే ఇవి జరుగుతాయి, ఇవి సిద్ధించుతాయి. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ దూత కంచెగా ఉండి కాపాడుతోంది. అనేక సందర్భాలలో ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో తప్పింపబడినటువంటి సందర్భాలు అనేకం మనం జ్ఞాపకం చేసుకుంటాం. వాటన్నిటిలో దేవుడు తన దూతను పంపి సంరక్షించినట్టుగా చిన్న బిడ్డ వలె నెమ్మదిగా నిద్రించడం ఎప్పుడు సాధ్యమంటే, నా చుట్టూ దేవుడున్నాడు, ఎటువంటి విపత్తు రాదు, ఎటువంటి కష్టం రాదు, ఏ హాని నాకు రాదు, ఆయన చూసుకుంటాడనే నమ్మకము విశ్వాసం కలిగిన వారు భయము లేకుండా నిద్రించగలుగుతారు, నెమ్మదిగా నిద్రించగలుగుతారు. నా చుట్టూ దేవుని బలమైన హస్తం ఉంది, ఆయన సంరక్షణ ఉంది, ఆయన రెక్కల నీడలో ఉన్నాను నేను, ఆయన కాపుదలలో ఉన్నాను నేను అనేటువంటి నమ్మకముతో నిద్రించగలిగేటువంటి కృప దేవుడు తన ప్రియులైనటువంటి వారికి ఇస్తున్నాడు. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ భద్రత, సంరక్షణ, కాపుదల మరియు అనేక ప్రమాదాలు, గండాల నుండి కాపాడేటువంటి దేవుని గొప్ప హస్తాన్ని మనం ఈ ఉదయకాలం ధ్యానించుతాము. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంత గొప్ప ధన్యతో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా దేవుడు ఆ కృప, కాపుదల, సహాయం మనందరికీ దయచేయును గాక. ఆమెన్. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. నేను రేపటి దినాన్ని మిమ్మల్ని ఆరాధించడానికి మమ్మల్ని సంసిద్ధపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంలోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.